వంశీ కేవెచ్ న్యూస్ నుంచి మాట్లాడుతున్నాను. సో ప్రస్తుతం మనం కదిరి సంతకి అయితే వచ్చామండి. కదిరి సంత వచ్చేసి బస్ స్టాండ్ నుంచి ఇక్కడికైతే వన్ కిలోమీటర్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి అనంతపూర్ జి- అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఉంది ముందు పాత జిల్లా. సో ఇప్పుడు సత్యసాయి జిల్లాకి అయితే మార్చారనమాట. సత్యసాయి జిల్లా ప్రతి కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందండి. చూడండి, ఇలా పొద్దున్నే ఉదయం ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుందండి. ఇలా వ్యాన్లు వస్తూ ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి, కొంటూనే ఉంటారు, రైతులు తెస్తూనే ఉంటారు, పోతూనే ఉంటాయి. సో మీకు ఏ విధంగా రేట్ రేట్లు ఉన్నాయో సంతలోకి వెళ్ళి చూపిస్తాను గైస్. ఎంత చెప్తున్నావు పెద్ద జత? ఎంత చెప్తున్నావు జత?
పదమూడు వేలు.
పదమూడు వేలు. ఎంత కడుగుతున్నారు పెద్దప్ప? ఎంత కడుగుతున్నారు?
అడుగుతారు మామూలే.
అడుగుతానా? ఎన్ని నెలలు అవి?
నెలలో ఎవరికి తెలుసు, మాకు తెలుసు.
అవునా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పదమూడు వేలు చెప్తున్నాడు తాతగారు. ఇది జత పదమూడు వేలు, కదిరి సంత అండి. నా ఎంత చెప్పినారు నా జత? ఎట్లా చెప్పినా పెద్దప్ప?
పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర, పద్నాలుగు వేల ఐదు వందలు ఫ్రెండ్స్ మన కదిరి సంతలో చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
పద్దెనిమిది.
పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. ఎంత కడుగుతున్నారు పెద్దప్ప?
వా
ఎంత కడుగుతున్నారు?
పన్నెండు వేల ఐదునూరు వరకు అడిగిరి.
అడిగిరా?
నేను పన్నెండున్నర అయితే ఇస్తానంటే లాస్ట్.
పన్నెండు పన్నెండున్నర. హాయ్ ఫ్రెండ్స్, పన్నెండు వేల ఐదు వందలకి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి మన కదిరి సంతలో. చూడొచ్చు, పొట్టేలు పిల్లలండి భారీగా ఉన్నాయి. పన్నెండు వేల ఐదు వందలు ఫైనల్ రేట్. ఎంత చెప్తున్నారు పెద్ద అయిపోయి? ఎంత చెప్తున్నారు జత
జత ఎంత చెప్పినారు?
పెద్దప్ప? పన్నెండు ఆరు, పన్నెండు వేల ఆరు వందలు.
బొట్టు మంచిది పెట్టినవే బాగా బాగా అమ్మాల తెల్లపిల్ల బాగుండాలి.
ఎంత ఎంత నెల్లూరు చూడిపోయి ఏం పెద్దప్ప?
మామూలు బ్రీడే.
మామూలువేనా? ఎంత కడుగుతున్నారు? ఎంత కడుగుతున్నారు? పదకొండున్నరకి. పన్నెండు వేల ఆరు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మనకు పదకొండు వేల ఐదు వందలకి అయితే అడుగుతున్నారంట రైతు. ఎన్ని కేలు వస్తుంది పెద్ద ఒకటి? ఎన్ని కేలు వస్తుంది?
పదమూడు, పద్నాలుగు, పది.
పదమూడు, పద్నాలుగు, పది. ఓకే పెద్దప్ప. నా ఎంత చెప్తున్నారు నా జత?
చూడు
ఎంత ఎంత చెప్తున్నారు
పద్నాలుగు
నా? పదమూడున్నర. ఎవరు నా పిల్లలు ఇవి? ఎంత కడుగుతున్నారన్నా?
పదమూడున్నరకు.
ఎంత కడుగుతున్నారు అంట
పదమూడు వేల ఐదు ఐదు వందలు.
అట్లా అడుగుతున్నారా? ఓకే ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాండి రైతు. మూడు మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు అండి ఇవి. పెద్దప్ప ఎంత చెప్తున్నారు పెద్దప్ప జత? ఎంత చెప్తున్నారు పెద్దప్ప? పదమూడు వేలు.
ఎన్ని ఉండే పెద్ద మొత్తము? ఇరవై ఐదు ఉండే. పదమూడు వేలు చెప్తాను జత. మన కదిరి సంతలో అండి జత పదమూడు వేలతో చెప్తే చెప్తున్నారు. మూడు నుంచి నాలుగు నెలల లోపల పిల్లలు అండి ఇవి. జత పదమూడు వేలతో చెప్తున్నారు అన్నగారు. దానివే అవి. ఎంత కడుగుతున్నారన్నా? ఎంత కడుగుతున్నారు? ఇంకా అడగలేదా? ఇప్పుడేనా వచ్చింది సంతకి? ఓకేనా. పెద్దయ్యప్ప ఎంత చెప్తున్నారు? పెద్దయ్యప్ప ఎంత చెప్తున్నారు జత?
పదహైదు వేలు చెప్తాడా.
పదహైదు వేలా? నాలుగు నెలల ఐదు నెలల పిల్లలా ఇవి?
ఆరు నెలల పిల్లలు,
ఆరు నెలల పిల్లలు. ఎన్ని కేలు వస్తుంది పెద్దయ్యప్ప ఒకటి?
పది కేజీలు పైన వస్తాయి.
పది కేలు వస్తాయా? ఎంత కడుగుతున్నారు పెద్దయ్యప్ప? ఎంత కడుగుతున్నారు?
పదమూడు పదమూడున్నరకు అడుగుతున్నారు.
పదమూడు పదమూడున్నర కడుగుతున్నారు. పదహైదు చెప్పినావు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో అండి ఆరు నెలల పిల్లలు అంట. పదహైదు వేలతో చెప్పింటే పదమూడున్నర అయితే అడుగుతున్నారంట. ఈయనవే అవి. చూడండి పిల్లలు ఎలా ఉన్నాయో. ఎంత చెప్తున్నారు పెద్దప్ప ఇవి? అయిపోయినాయా? ఎంత పెద్దప్ప? పదకొండున్నర. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో అండి నాలుగు నెలల పిల్లలు. పద్ పదమూడున్నరతో అయితే బేరమైందండి ఇది. పదకొండున్నర అండి, సరే పదకొండున్నర, పదకొండు వేల ఐదు వందలతో బేరమైందండి. చూడొచ్చు, ఇవి బాగున్నాయి పొట్టేలు పిల్లలు. పదకొండు వేల ఐదు వందలు జత కదిరి సంత అండి. నా మనమేనా? ఎంత చెప్తున్నారన్నా?
పదమూడున్నరతో చెప్తాను.
పదమూడున్నర. ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
ఇరవై ఉన్నాయన్నా.
ఇరవై అండి. ఎంతతో అడుగుతున్నారు నా ఇవి?
ఈ పన్నెండున్నరతో అడుగుతున్నారు.
పన్నెండున్నర. పన్నెండున్నర అడుగుతున్నావు. ఎంత లాస్ట్? పదమూడు అనుకుంటువా?
పదమూడు వేలు ఎన్నూరుగా తెస్తాన్నా.
పదమూడు ఇన్నూరు. అదే ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పదమూడు వేల రెండు వందలకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఎనభై పిల్లలు పొట్టేలు పిల్లలు బాగానే ఉన్నాయండి. యా ఊరు వినవి? మల్లికామల. ఓకేనా, కదిరి పక్కన మల్లికామల పిల్లలు అంట ఇవి. బాయ్ సైజ్ ఇక్కడ చూడండి పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఎంత అడుగుదాం అన్నగారువి. ఎంత చెప్తున్నారన్నా జతనా? ఎంత చెప్తున్నారు జత?
ఇదే పదమూడు వేలతో చెప్తాను. బుడుగు
పదమూడు వేలతో చెప్పినావు. ఎంత కడుగుతున్నారన్నా?
పదకొండు వేలతో అడుగుతాను.
పదకొండు వేలతో. హాయ్ ఫ్రెండ్స్, మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? నలభై ఉన్నాయా? హాయ్ ఫ్రెండ్స్, ఆయన వచ్చేసి పదమూడు వేలతో చెప్పినాడు రైతు. పదకొండు వేలతో అయితే అడుగుతున్నారు. వాళ్ళే బేరం జరుగుతుంది చూడండి, ఎంత తగ్గుతుంది అనేది. బేరం అయితే జరగలేదు ఫ్రెండ్స్, వాళ్ళు పదకొండు వేలతో అడిగినారు, జరగలేదు. దీనికి ఎంత పెట్టింది నా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. బాయ్, ఒకటి వచ్చి ఒకటి ఎన్ని కేజీలు ఉంటుందో కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay bye. ఎంత చెప్తున్నారన్నా జత? పద్నాలుగు. ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి?
పద్దెనిమిది, పదిహేడు, పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిది అట్లా వస్తుంది. ఎంత అడుగుతున్నారన్నా?
పన్నెండు, పన్నెండున్నర.
పన్నెండున్నర అట్లా అడుగుతున్నారా? పన్నెండున్నర పన్నెండు అడుగుతున్నారు. ఎంత కనుక్కుంటివి ఫిక్స్ రేటు? నువ్వు ఎంత కనుక్కుంటివే?
మామూలుగా వాళ్ళు బేరం పెట్టి ఉంటుంది, బేరం పెట్టి నువ్వు అటు ఇటు అయినా బేరం పెట్టి ఉంటుంది.
బేరం బట్టి నూరు అట్లా ఇట్లా అంటావు. ఓకే ఫ్రెండ్, ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
ఇరవై ఒకటి ఉన్నాయన్న.
ఇరవై ఒకటా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మన ఓకే ఓకేనా.
ఇరవై ఒకటి, ఇరవై రెండు.
ఎట్లా చెప్పినా పెద్ద జత ఇవి?
అయ్యా ఉన్నాడు, పెద్ద ఆయన ఉన్నాడు.
అవునా? ఎట్లా చెప్పినారు?
ఏం చెప్పినాడో చెప్పలేగా, చెప్పలే.
ఇంకా చెప్పలే, ఇప్పుడేనా వచ్చింది? ఓకే పెద్ద. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుందండి. పొట్టాల పిల్లలు చూద్దాము. కోతలు అయితే వేస్తున్నారు, దీనికి కోతలు వేస్తున్నారు. చూద్దాము ఎంత చెప్తున్నారు, ఏం కొత్త, ఎట్లా అడుగుతున్నారు, ఏమని. ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారు?
పదకొండు వేల ఆరు వందలు.
పదకొండు వేల ఆరు వందలు ఫ్రెండ్స్. పదకొండు వేల ఆరు వందలతో అయితే బేరం అయితే జరిగింది. కోతలు కూడా జరిగినాయి చూడండి. పదకొండు వేల ఆరు వందలతో అయితే బేరం అయిందండి. మొత్తం వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నాయి మన కదిరి సంతలో. అంటే ఈయనవే పదకొండు వేల ఆరు వందలతో అయితే కొన్నారండి. దీనికి ఎంత పెట్టచ్చు అనేది కూడా మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి guys. Thank you thank you. ఎట్లా చెప్పినావు పెద్దప్ప జత? ఎట్లా చెప్పినావు?
జత పదమూడు వేలు చెప్తాను నేను. జత
జత పదమూడు వేలు గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఇరవై రెండు ఉన్నాయి.
రెండు పిల్లలు. జత పదమూడు వేలు. ఎవరు ఇప్పవి? ఏమదా మరి. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. గొర్రెలు వచ్చేసి పదమూడు వేలతో చెప్తున్నారు అన్నగారు. ఇక్కడ కట్టు ఉంది, అడుగుదాం పోయి ఎంత చెప్తున్నారు. అన్నా ఎంత చెప్తున్నారన్నా? అన్నా ఎంత చెప్తున్నారన్నా? జత ఇరవై రెండు వేలు. ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఐదు పిల్లలు ఉన్నాయా? హాయ్ ఫ్రెండ్స్, అన్నగారు ఎంత అడుగుతున్నారన్నా? ఎంత అడుగుతున్నారు?
ఇరవై వేలు తడుతున్నారు.
ఇరవై వేలతో అడుగుతున్నారు. ఎంత? ఇరవై ఐదు చెప్పింటే, ఇరవై రెండు చెప్పింటే ఇరవై వేలకు అడుగుతున్నారు.
ఇరవై రెండు చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఇరవై రెండు వేలతో చెప్పింటే ఇరవై వేలతో అయితే అడుగుతున్నారట అన్నగారు. ఇద్దరు అండి ఇవి. ఇక చూడండి బాగానే ఉన్నాయి పిల్లలు. ఇంకా ఉన్నాయి ముందర ఇవి అడుగుదాము. మన పెద్ద అయిపోయి ఎంత చెప్తున్నావు పెద్ద అయిపా?
ఎంత చెప్పలే వ్యాపారస్తులు.
ఇప్పుడు దింపినారు, ఇంకా ఎవరు రాలే. నేను ఎంత చెప్తున్నావు నార్మల్గా? ఎంత అనుకుంటే?
ఏం పన్నెండు వేలు పదమూడు వేలు పిల్ల కూడా అడుగుతున్నారు.
పన్నెండు వేలు పదమూడు వేలు పిల్లా గొర్రె అడుగుతున్నారు. ఈలే. ఫ్రెండ్స్, పన్నెండు వేలతో పిల్లా గొర్రె అడుగుతుంటే ఈలేదంట. ఇదో ఈయనవే అంట కదిరి స్టార్స్ వీళ్ళిద్దరు కదిరిలో అండి. ఎంత చెప్తున్నారు పెద్ద అయిపోయి జత? పదకొండు వేల. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పదకొండు వేలు అయితే చెప్తున్నారు అన్నగారు మన కదిరి సంతలో. ఎంత అడుగుతున్నారు పా?
ఆ? ఆహా. హాయ్ ఫ్రెండ్స్, మనం పదివేలతో అయితే అడుగుతున్నారంట మన కదిరి సంతలో. పదకొండు వేలు అయితే చెప్తున్నారు అన్నగారు. బాగున్నాయి పొట్టేలు పిల్లలు. హాయ్ ఫ్రెండ్స్, మనం కదిరి సంతలో ఉన్నామండి. తాత ఎంత చెప్తున్నారు తాత జత?
పదిహేడు వేలు చెప్తాను.
పదిహేడు వేలు. ఉమ్. హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఆరు నెలల పిల్లలండి. పదిహేడు వేలతో చెప్తున్నారు తాతగారు. ఇదో ఎన్ని కేజీలు వస్తుంది తాత ఇది? ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి?
పదహైదు కేజీలు, పన్నెండు కేజీలు.
పదహైదు కేజీలు, పన్నెండు అట్లా. ఉమ్. ఓకే ఫ్రెండ్స్, పదిహేడు వేలు అయితే చెప్తున్నారు. దీనికి ఎంత పెట్టచ్చు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, పది మంగళవారం కదిరి సంత అండి ఇది, చూడండి.